వేసవి కాలం వచ్చిందంటే కర్నూలు జిల్లాలో గుక్కెడు తాగునీటి కోసం ప్రజలు కిలోమీటర్ల దూరం వెళ్లాల్సిందే. పశ్చిమ ప్రాంత గ్రామాల్లో ఈ సమస్య మరింత తీవ్రమవుతోంది. ఈ క్రమంలో తాగునీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు గ్రామీణ నీటి సరఫరా శాఖ అధికారులు సన్నద్దమయ్యారు. ఇప్పటికే 191 గ్రామాల్లో సమస్య ఉన్నట్లు గుర్తించారు. బోర్లను లోతు చేయడం, ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేయడం, మంచినీటి పథకాలకు మరమ్మతులు చేయడం తదితర కార్యక్రమాలు చేపడుతున్నారు. అవసరమైతే ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తామంటున్న కర్నూలు జిల్లా గ్రామీణ నీటి సరఫరా విభాగం సూపరింటెండెంట్ ఇంజనీర్ నాగేశ్వరరావుతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లాలో తాగునీటి సమస్య రోజు రోజుకు తీవ్రమవుతుంది. వేసవికాలం నేపథ్యంలో ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి RWSSC Nageswararao గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా కర్నూలు జిల్లాలో, అది కూడా వెస్ట్రన్ ప్రాంతంలో ఈ తాగునీటి సమస్య ఎక్కువగా అనిపిస్తుంది. ఈ సమస్యను అధిగమించడానికి మీరు ఎట్లాంటి చర్యలు చేపడతారు?
కర్నూలు జిల్లాలో మనకి ముందుగా ఖరీఫ్ సీజన్లో ఒక 2 మండలాలు డ్రౌట్ మండలాలుగా డిక్లేర్ చేయబడ్డాయి. అవి కౌతాలం అండ్ పెద్ద కడబూరు. తర్వాత ఈ రబీ సీజన్కి కానీ ఇంకొక 10 మండలాలు డిక్లేర్ చేయబడ్డాయి. అది కర్నూలు అర్బన్ కూడా ఉంది ఆ 10 మండలాల్లో. అయితే మనకి అర్బన్ సంబంధం లేదు కాబట్టి ఇంకొక 9 మండల్స్ కూడా డిక్లేర్ చేయబడ్డాయి. ఆ మండల్స్ ఏమనంటే ఆస్పరి, కల్లూరు, కర్నూలు, మద్దికెర, ఓర్వకల్లు, గూడూరు, కోడుమూరు, వెల్దుర్తి, పత్తికొండ. సో మనకి రూరల్ మండలాలు 11 మండలాలు డ్రౌట్ మండలాలుగా డిక్లేర్ చేయబడ్డాయండి.
ఈ తాగునీటి సమస్యను మనం ఎదుర్కోవడానికి ఎట్లాంటి చర్యలు చేపడుతున్నాము, ప్రధానంగా ప్రజలకు మంచినీటిని అందించడానికి?
కానీ వాటర్ ఆడిట్ రిపోర్ట్స్ ప్రకారం మనము ఒక 191 హ్యాబిటేషన్స్ గాను 691 ల్యాక్స్కి ప్రపోజల్స్ మనం గౌరవ కలెక్టర్ గారి ద్వారా, కర్నూలు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ద్వారా 29/1/2025లోనే ప్రపోజల్స్ పంపించడం అయింది. సో ఆ విధంగా ఇందులో కలామిటీ రిలీఫ్ ఫండ్ అని అంటారు, SDRF, state disaster response fund అని. అందులో మనం ముఖ్యంగా deepening, flushing, hiring of source, తర్వాత filling of SS tanks last రిసార్ట్గా, అంటే అది కొద్దిగా కాస్ట్లీ ట్రాన్స్పోర్టేషన్ అనేది, లాస్ట్ రిసార్ట్గా ట్రాన్స్పోర్టేషన్ వరకు ఈ 691 ల్యాక్స్ ప్రపోజ్ చేయడం జరిగిందండి.
ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాము, రోజు రోజుకు ఎండలు తీవ్రమవుతున్నాయి, గ్రౌండ్ వాటర్ కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడైతే మనకి సమస్యలు అయితే వస్తున్నాయండి. ఎవ్రీడే పేపర్ క్లిప్పింగ్లు, అడ్వర్స్ పేపర్ క్లిప్పింగ్లు కూడా వస్తున్నాయి. మేము మార్నింగే అబౌట్ 7 o'clock అలాగా మా పేపర్ క్లిప్పింగ్లు అన్నీ చూసుకొని కన్సర్న్డ్ సెక్షన్ ఆఫీసర్స్కి, డిఈస్కి డిసెమినేట్ చేసేసి అవి ఇమీడియట్గా అటెండ్ అయ్యేటట్టు మ్యాక్సిమం 1 or 2 డేస్లో మనము అటెండ్ అవ్వడం జరుగుతుందండి. అలాగే ఎక్కడైతే ఫ్లషింగ్, డీపెనింగ్ ఇవన్నీ అవసరమో అవి కూడా చేయించడం జరుగుతుంది. వరస్ట్ కేసులో ట్రాన్స్పోర్టేషన్ కూడా వెళ్ళమని చెప్పడం జరిగింది. అయితే మనం ప్రపోజ్ చేసిన ప్లాన్లో 76 హ్యాబిటేషన్సే ఉన్నాయి. బట్ ఇప్పుడు 91 హ్యాబిటేషన్స్ వస్తాయని అనుకుంటున్నాము. ఇందులో మనకి వాటర్ యాప్ ఒకటి ఉంది మనకి. ఆ యాప్ ద్వారా మనం RWS 1 అని అంటారు. ఆ యాప్ ద్వారా మనం ట్రాన్స్పోర్టేషన్ చేయాలి. జియో ట్యాగింగ్ కూడా అందులో చేయబడుతుంది. సో ఇంకా అది వెరీ ఫుల్ ప్రూఫ్ యాప్ అది. దాని ద్వారా మనము చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా మనము ట్రాన్స్పోర్టేషన్ కూడాను 91 హ్యాబిటేషన్స్ కలెక్టర్ గారు అప్రూవల్ ఇచ్చారండి.
ఇప్పుడు ఏమన్నా తోలుతున్నామా సార్ మనం ట్యాంకర్ల ద్వారా వాటర్ పెట్టి?
తోలుతున్నామండి. మనము ట్యాంకర్ల ద్వారా బురుజుల, పెరవలి అనే 2 గ్రామాల్లో మనం చేస్తాము మధ్యకరలో. అలాగే హైరింగ్ ఆఫ్ సోర్స్ అంటే సోర్సు మనం ప్రైవేట్ సోర్స్ అద్దెకి తీసుకొని మనము చేయడం జరుగుతుంది. అవి ఎక్కడంటే గోనెగండ్ల కుర్నూరు, ఆస్పరి అట్టేకల్లు, ఆదోని మండలంలో అలసంద గుత్తి, ఆదోనిలో సాంబగల్, ఇవి చేస్తున్నామండి.
సార్, ప్రధానంగా ఈ వెస్ట్రన్ పశ్చిమ ప్రాంతంలోనే ఎక్కువ తీవ్రత వాటర్ సమస్య ఉంది కదా, దీన్ని ఇంకా భవిష్యత్తులో మరింత తీవ్రమయ్యే అవకాశం కూడా ఉంది కదా, దీన్ని ఎట్లా అధిగమించడానికి?
ఈ మధ్య మనకి జడ్పీ వారు కూడా శాంక్షన్ ఇచ్చారు ఒక 46 వర్క్స్, అంటే 2 జిల్లాలు కలిపి Nandyal as well as Kurnool, అంటే 3 డివిజన్లు వస్తాయి. Kurnool, Adoni as well as Nandyal డివిజన్కి 155 లక్షలు ఇచ్చారండి. దాంతో ఆ చిన్న చిన్న వర్క్స్, పైప్ లైన్ రిపేర్స్ కానీ, తర్వాత పంప్ సెట్స్ ఏమైనా రీవైండింగ్ ఏమైనా పోయినాను, ఇలాంటివన్నీ చేయమని చెప్పేసి ముందుగానే మొన్న మీటింగ్ కూడా పెట్టుకొని ఇచ్చారు. ముందు మనం ఏంటంటే ఫస్ట్ గ్రామ పంచాయతీ నిధులు వాడుకుంటామండి, తర్వాత మండల పరిషత్ నిధులు, తర్వాత గ్రామ జడ్పీ నిధులు కూడా ఇచ్చారు కాబట్టి అవి కూడా మాకు కొంత అగ్మెంట్ అవుతాయి. సో ఆ విధంగా మేము ముందుకు పోవాలని చూస్తామండి.
సార్, ఈ జల్ జీవన్ మిషన్ కానీ రక్షిత మంచినీటి పథకాలు కానీ వీటి వర్క్స్ ఎట్లా సాగుతాయి?
అంటే మన కర్నూలు జిల్లాలో 56 వర్కులకే కంటిన్యూషన్ వచ్చిందండి. ఆ కంటిన్యూషన్ వర్కులు మనం పురోగతిలో ఉన్నాయి, అవి కూడా చేస్తున్నాం.
సార్, ఫైనల్గా ఒకవేళ ఏదైనా తాగునీటి సమస్యలు ఉన్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా ప్రజలు మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఎట్లా చేయాలి సార్?
ఎక్కడ పడితే అక్కడ మాకు డివిజన్ లెవెల్లో కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే రెవెన్యూ డివిజన్లో కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. తర్వాత మా ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
Thank you sir. ఇది RWSSC Nageswararao గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.